కులాలు బ్రిటిష్ వాళ్ళు వచ్చిన టైంలో వచ్చినాయంట.
అవును, చెప్పింది ఆమె ఇంటర్వ్యూలో.
అవునా?
చెప్పింది.
కులాలు బ్రిటిష్ టైంలో వచ్చినాయి.
వాళ్ళు అదే ఆర్గ్యుమెంట్ చేశారు, బ్రిటిష్ టైంలోనే కుల వ్యవస్థను తీసుకొచ్చారు మా పురాణాలలో కానీ మా హిందూ మతంలో కులాలు లేవంటారు.
అంటే ఇప్పుడు మాధవీలతకు నాకు తెలిసి నాలెడ్జ్ ఉండదని అనట్లేదు. నేను ఇప్పుడే అన్నాను కదా, గ్రంథం యొక్క నాలెడ్జ్ లేని అంటూ అంటే హిందూ గ్రంథాలు చాలా పెద్ద సాహిత్యం, అది అనంతమైన సాహిత్యం కాబట్టి ఎవరు చదవరు. ఓన్లీ పేరుకు మాత్రమే హిందువులు అని చెప్తారు కానీ ఎవరు ఏ గ్రంథం చదివి ఉండరు. ఇటువంటి దుర్మార్గులు ఇచ్చినటువంటి ఉపన్యాసాలే సత్యమని నమ్మేటటువంటి ప్రజలు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళు అటువంటి ఒక ఫేక్ ప్రచారాన్ని ప్రజలు తీసుకెళ్తారు.
ఎట్లా ఫేక్ అది?
ఎట్లా ఫేక్ అంటే మాధవీలతకు ఆ విషయం తెలియదా? ఇప్పుడు వాల్మీకి కులం ఏంటండి?
బోయ అంటారు.
బోయా అంటాం. బోయా కులము లేనిది రామాయణంలో కులం రాలేదా? బోయా అనే ప్రస్తావన రాలేదా? మీకు వాల్మీకి పుట్టుక చెప్తా. ఒకరోజు బ్రహ్మ స్వర్గాన్ని చూడ్డానికి వెళ్ళాడంట. స్వర్గానికి వెళ్ళినప్పుడు స్వర్గంలో ఉన్నటువంటి వేషలు అతన్ని చూసి స్వాగతం పలుకుతా ఉన్నారంట. స్వాగతం పలుకుతా ఉన్నప్పుడు ఆ స్వర్గంలో ఉన్నటువంటి వేషలను చూసి అతనికి వీర్యం కింద గారిందంట. వీర్యం కింద గారితే అందులో కొద్దిగా వీర్యము బురదలో గారింది. ఆ బురదలో గారినటువంటి వీర్యం నుండి పుట్టినవాడు వాల్మీకి. అప్పుడు వాల్మీకి ఏం చేశాడంటే అక్కడ వెళ్ళాడు, స్వర్గంలో వెళ్ళాడు. ఇంద్రుడు సమక్షంలో కూర్చొని ఉన్నటువంటి బ్రహ్మను అడిగాడు, అయ్యా ఇగో నీ వీర్యం ఇట్లా నా బురదలో పడ్డది, ఆ బురద నుండి నేను వెలిసినా నువ్వే నా జనకుడు కాబట్టి నాకు తిండి మిగతా సదుపాయాలు నువ్వే కల్పించాలని ఈ వాల్మీకి అడుగుతాడు. తన బండారం బయట పడ్డది, తనకు అవమానం జరిగిందని వాల్మీకి బ్రహ్మ శపించాడు. ఏమని? బోయ కులంలో కలిసి, ఇక్కడ ఒక మంచి వాక్యం ఉంది, తన రహస్యాలు బయట పెట్టాడన్న కోపంతో బ్రహ్మ అతన్ని బోయల్లో కలిసి క్రూర కర్మలు చేయమని శపించాడు. అంటే బ్రహ్మ బోయలు క్రూర కర్మలు చేసేవాడని డిసైడ్ అయ్యాడా? కులం లేదా? కులం లేకపోతే బోయ కులంలో కలవమని అతనికి చెప్పాడు. మళ్ళా దానికి పరిష్కారం ఏం చెప్పాడు? రామనామ జపంతో దీనికి పరిష్కారం దొరుకుతుందని చెప్పాడు ఆ శాపం నుండి. ఆ రామనామ జపం నుండి రామాయణం వచ్చింది కదా. మరి వాల్మీకి బోయ అని చెప్తున్నాం కదా. సరే, వాస్తవానికి వాల్మీకుడు ఎవడు అనేది నాలాంటి వాళ్ళు దాని మీద పరిశోధన చేసినప్పుడు అది వాస్తవ చిత్రం వేరు, నువ్వు రాసుకున్నటువంటి గ్రంథం చిత్రం అంటున్నా. వాస్తవానికి వాల్మీకుడు అనేవాడు రత్నాకర్ అగ్ని శర్మ అనే వ్యక్తిని వాల్మీకిగా ప్రచారం చేసిండ్రు మీరు.
ఏం పేరు అది? రత్నాకర్
రత్నాకర్ అగ్ని శర్మ ఒక బ్రాహ్మణుడిని మీరు వాల్మీకిగా ప్రచారం చేసిండ్రు. దానికోసం రాసుకున్నటువంటి ఈ స్టోరీలో బోయ అనే కులం లేదా?
లేదా? ఉంది కదా. కులం అనే ప్రస్తావన నీ గ్రంథాల్లో ఎక్కడికక్కడ ఉంది. మళ్ళా మీకు అంతెందుకు, అసలు ఈ గ్రంథము చాలా మంది చదవాలండి.
ఏం గ్రంథం అది?
జయరామరెడ్డి గారు రాసింది, రిటైర్డ్ ప్రిన్సిపల్ ఈయన గారు. రామాయణం వాస్తవికత అని ఒక గ్రంథాన్ని రాశారు, అనంతపురానికి చెందిన వ్యక్తి. ఈ గ్రంథంలో చాలా స్పష్టంగా సనాతన ధర్మంలో కులాల ప్రస్తావన ఎక్కడెక్కడ ఉంది అని అన్నారు. మీరు వ్యాస స్మృతి గమనించినట్లయితే వ్యాస స్మృతిలో బ్రాహ్మణ్యం శూద్ర జనిత చండాల స్త్రీ విధ స్మృత అనే ఒక శ్లోకం ఉంటది. వడ్రంగి మంగలి గొల్ల ఆశయ కుమ్మరి కోమటి కిరాత కాయస్థ మాలాకార కుదున్బి పరాట మేధ చండాల వీళ్ళంతా అంత్యజులు, గోమాంసం తినేవాళ్ళు. వీళ్ళతో మాట్లాడితే నోరు కడుక్కొని స్నానం చేయాలి, వీళ్ళను చూస్తే సూర్యుని చూడాలి. ఈ శ్లోకంలో ఉంది. వ్యాస స్మృతి హిందువుల గ్రంథం కాదా? స్మృతులు హిందువుల గ్రంథాలే కదా, హిందువుల గ్రంథమే కదా. ఇందులో ఈ కులాలు లేవా? వడ్రంగిని అవమానించలేదా? మంగలిని అవమానించలేదా? గొల్లలను అవమానించలేదా? కుమ్మరిని అవమానించలేదా? కాయస్థను అవమానించలేదా? దాని తర్వాత ఎక్కడ మనుస్మృతి స్వచ్ఛండాలస్తో జనతి బ్రాహ్మణ్యం ఋషవే నయ అనగా శూద్రుని వలన బ్రాహ్మణ స్త్రీలకు పుట్టిన వారు చండాలని చెప్పబడింది. దీంట్లో రజచర్మ కారచ్చ నటోజరుడ ఏవచ్చ అనే ఒక శ్లోకం ఉంది. చాకలి, చర్మకారుడు, నటుడు, దొమ్మరి, బేస్తా, మేదరి, బిల్లుండు, కంసాలి, దర్జీ, వడ్రంగి, గాండ్ల, కటికవాడు, కుమ్మరి, ఈడిగ, మంగలి, కమ్మరి అనే ఈ 16 గ్రామ చండాలురు అనగా అస్పృశ్యులని పిలువబడుతున్నారు. క్షత్రియుడికి బ్రాహ్మణ స్త్రీకి పుట్టిన వారినని స్తుతులు చెప్తున్నాయని అంటున్నారు. ఇది నీ గ్రంథంలో మనుస్మృతిలో ఉంది కదా. ఈ గ్రంథం వైశ్యుడు బ్రాహ్మణ స్త్రీలకు పుట్టిన వారిని వైదేహికులను వ్యవహరిస్తారని రాసుకున్నాం. అంటే ఈమె ఏం చెప్తుందంటే కులాలు బ్రిటిష్ కాలంలో పుట్టినాయి, మరి నీ గ్రంథాలు ఏంటివి? ఆమె తెలివి పర్రాలు, ఆమెకు తెలివి ఉంది, ఈ గ్రంథాల జ్ఞానం ఉంది. కానీ అమాయకంగా హిందూ ధర్మాన్ని నమ్మేటటువంటి ప్రజలకు ఆ గ్రంథాల పట్ల నాలెడ్జ్ లేదు, ఆ సంస్కృత భాష పట్ల నాలెడ్జ్ లేదు. వాళ్ళు వీళ్ళు చెప్పిందే నిజం అని నమ్ముతున్నారు. కాబట్టి ప్రవచనకారులు ఎల్లప్పుడూ టీవీలో విషయం కక్కుతూనే ఉంటారు. వాళ్ళు చెప్పిందే వేదమై ప్రచారం అవుతా ఉంటది. వాస్తవానికి వీళ్ళ గ్రంథాలు ఉన్నటువంటి సమాచారం ఇది. కులాలు బ్రిటిష్ కాలంలో కాదు, కులాలు నీ హైందవ సాహిత్యంలోనే జీవం పోసుకున్నాయి. నీ హైందవ సాహిత్యంలో అత్యంత భయంకరంగా అవమానిస్తూ వాళ్లకు మాట్లాడడం జరిగింది. ఈ కులాలన్న ప్రస్తావన నీ వేదాల్లో ఉంది, కులాలన్న ప్రస్తావన రామాయణంలో ఉంది. ఆ విధంగా తీసుకోండి మీరు. శంభుకుని రాముడు ఎందుకు చంపాడు?
ఎందుకు చంపాడు? శూద్రుడు వేద విద్యాభ్యాసం చేశాడు. ఆ రాజ్యంలో ఏం జరిగింది? అన్యాయం జరిగింది, ఒక అపవిత్ర కార్యం జరిగింది. శూద్రుడు చదువుకున్నాడు అండ్ రాముడు గురువు చెప్పంగానే రాముడు పోయి అతని తలను నరికాడు. మీరు శంభుకుడికి కులం అంటగట్టలేదా? శబరి అంగలి ఫలాలను రాముడు తిన్నాడు. శబరిది కులం ఏంటి అనేది మీరు రామాయణం చెప్పలేదా? ఈ విధంగా కులాల ప్రస్తావన మీ రామాయణంలో ఉంది, కులాల ప్రస్తావన మీ మహాభారతంలో ఉంది, కులాల ప్రస్తావన మీ భగవద్గీతలో ఉంది. చాతుర్వర్ణ వ్యవస్థలను it self గా నేనే సృష్టించానని శ్రీకృష్ణుడు చాలా స్పష్టంగా 4వ అధ్యాయంలో చెప్తున్నాడు. ఈమేమో బ్రిటిష్ కాలం తర్వాత లేదా బ్రిటిష్ కాలంలో భారతీయ సమాజాన్ని విడగొట్టడానికి కులాలు వచ్చినాయి అంటుంది.
అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా అంటారు కులాలు అనేది గడప లోపల ఉంటాయి, గడప దాటితే అందరం హిందువులం అనే మాట ఆర్ఎస్ఎస్ వాళ్ళు అంటారు.
గడప దాటినాక హిందువులు అనేసరికి ఇలా ఒకటి సరే కులాలు ఇంట్లో ఉన్నాయి, కులం స్ట్రక్చర్ ఇంట్లో ఉంది. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ నిజంగానే ఈ దేశ సంస్కృతిని కాపాడే వ్యక్తులుగా ఉన్నట్లయితే ఈ దేశంలో రక్త సమ్మిశ్రణం జరగాలి. రీసెంట్లీ నేను జెనెటిక్ ఆంథ్రోపాలజీ రీసెర్చ్ చేసే టైంలో ఒక డాక్యుమెంట్ చూశాను, ఒక రీసెర్చ్ జర్నల్ చూశాను. భారతదేశంలో సుమారుగా ఒక 30 రకాల కులాలు అత్యంత ప్రమాదకరమైన స్థాయిలో ఉన్నాయి జెనెటిక్ ప్రాబ్లం తోటి.
30 రకాల కులాలు.
దాంట్లో సౌత్ రీజియన్ లో కోమటి అంటే వైశ్యులు అత్యంత ప్రమాదకరమైన స్థాయిలో ఉన్నారు వాళ్ళు.
అంటే ఎందుకు సైన్స్ ఏమైనా దానికి ఉందా?
అంటే విత్ ఇన్ the కుటుంబాల్లో వివాహాలు అంటే జనసంఖ్య తక్కువగా ఉండడం చేత విత్ ఇన్ the relations లో వివాహం చేయడం చేత వాళ్ళ నుండి పుట్టినటువంటి సంతానము ఆ జెనెటిక్ వాష్ అవ్వడం చేత అనేక రకాల సమస్యలు రాబోయే కాలంలో ఎదుర్కోబోతున్నారు. భారతదేశంలో 26 కులాలు అత్యంత డేంజరస్ పొజిషన్లు ఉన్నాయని ఒక రీసెర్చ్ జర్నల్ చెప్తుంది. అది ఆ ఆంథ్రోపాలజీ మీద మనం ఒకసారి సపరేట్ గా ఇంటర్వ్యూ చేసేటప్పుడు మొత్తం డీటెయిల్ ఇస్తాను నేను, ఏ ఏది కులాలు ప్రమాదంలో ఉన్నాయి. మన సౌత్ రీజియన్ లో కోమట్లు ప్రమాదంలో ఉన్నారు జెనెటిక్ ఆంథ్రోపాలజీ ప్రకారం. నేను చెప్పట్లేదు, అది రీసెర్చ్ జర్నల్ చెప్తుంది.
అవునవును,
ఆల్రెడీ సౌత్ రీజియన్ లో కొన్ని సర్జరీ చేసేటప్పుడు
సర్జరీ చేసేటప్పుడు అడుగుతారు.
వైశ్యులు స్పెషల్కు వాళ్ళకు అనస్థీషియా ఎక్కించేటప్పుడు వాళ్ళకు అనేక రకాల బ్లడ్ టెస్ట్ పరీక్ష చేసిన తర్వాత ఇస్తున్నారు.
అవును, అది ఉంటది, కాలంలో ఉంటది, నేను కూడా చూశాను.
అది జన్యుపరమైనటువంటి ఒక సమస్య. ఒకవేళ ఆర్ఎస్ఎస్ కు నిజంగా దేశభక్తి ఉంటే ఇట్లా ప్రమాదాల్లో నెట్టుకుపోతున్నటువంటి ఈ సమాజాన్ని ఏకం చేయడానికి, హిందువులను ఏకం చేయడానికి రక్త సమ్మిశ్రణం జరగాల, కులాంతర వివాహాలు జరగాలని ప్రోత్సహిస్తుంది ఈ దేశంలో.
కుల నిర్మూలన కోసం ప్రయత్నం చేయొచ్చు కదా ఆర్ఎస్ఎస్, హిందువులంతా ఒకటే అనుకుంటే.
మరి ఎందుకు చేయట్లేదు అంటున్నా. ఒక చాకలికి ఒక మంగలికి పెద్ద కులాలతో వివాహాలు జరపాలా? బ్రాహ్మణుడు తీసుకొచ్చి కింది కులాలకు అమ్మాయిని ఇవ్వాలా? కింది కులాల నుండి అబ్బాయిని తీసుకోవాలా? ఇలా జరిగిందా? జరుగుతుందా? సంస్కృతి కాపాడే వాళ్ళైతే జన్యు సంకరణం ప్రకారం చూసినట్లయితే ఇతర కులాల నుండి వివాహం జరిగినట్లయితే ఒక మంచి ప్రొడక్ట్ వస్తుంది, మంచి జనరేషన్ వస్తుంది, మంచి హెల్తీ జనరేషన్ వస్తుంది. దీనికి సైంటిఫిక్ కోణం ఉంది. మీరు హిందువులను ఏకీకరణ చేయాలని లేదా సంస్కృతిని కాపాడుకునే ప్రయత్నాలు చేస్తే కులాల కంపుతోనే కదా హిందువులో విభజన ఉంది. మరి హిందువులను ఏకం చేయడానికి మీరు ఈ 100 సంవత్సరాల కాలంలో ఎందుకు ఈ కులాంతర వివాహాలను ప్రోత్సహించలేదు? పైగా కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్లకు మరీ కక్ష కట్టుకొని అమ్మాయిని అబ్బాయిని చంపిన సందర్భాలు లేవా?
ఆర్ఎస్ఎస్
వాళ్ళని ఫాలో అయ్యేటోళ్ళు కదండి. మారుతిరావు హిందూ కాదా? రీసెంట్లో ఒక అమ్మాయి వివాహం చేసుకున్నదని వాళ్ళ నాన్న అమ్మాయి చనిపోయినట్టు వర్ధంతి ఫ్లెక్స్లు కట్టాడు ఆయన. ఎంత దుర్మార్గతనం ఇది! మీరు నేర్పుతున్నటువంటి సంస్కృతి కాదా? మీరు ప్రచారం చేస్తున్నటువంటి సంస్కృతి కాదా? ఒకే కులంలో ఒకే వర్గంలో మీరు పరిమితం చేయట్లేదా? కులాలు గడపలో ఉంటే అవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? కుల హత్యలు ఎందుకు జరుగుతున్నాయి? పరువు హత్యల పేరిట ఎందుకు హత్యలు జరుగుతున్నాయి? ఇద్దరిని ఎందుకు హతమారుస్తున్నారు? వాళ్ళ మోటో, వాళ్ళ ఎజెండా సంస్కృతిని కాపాడడం కాదు. వాళ్ళ ఎజెండా బ్రాహ్మణ ధర్మాన్ని, హిందూ ధర్మం కాదండి,
బ్రాహ్మణ ధర్మానికి హిందూ ధర్మానికి తేడా
తేడా ఉంది. బ్రాహ్మణ ధర్మాన్ని, బ్రాహ్మణ ధర్మం అంటే సర్వ అధికారాలు బ్రాహ్మణుని చేతిలోనే ఉండాల. అది బ్రాహ్మణుల శాతం తక్కువ కాబట్టి బ్రాహ్మణ ధర్మ బట్టి కొనసాగదు కాబట్టి మిగతా ప్రజల్ని హిందువులుగా వాళ్ళ మెదడుకు రకరకాల సాహిత్యాన్ని ఎక్కించి హిందువుగా వాళ్ళను ఒక భ్రమలో ఉంచి బ్రాహ్మణ ధర్మం యొక్క ఎజెండాను స్థాపించడానికి మాత్రమే ఆ ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఈ రోజు వరకు ఇప్పుడు నరేంద్ర మోడీ బీసీ అయితే మెజారిటీ దేశంలో ఉన్నటువంటి బీసీలు 99% హిందువులే కదా. హిందువుల మేలు కొనేటటువంటి, ఒకవేళ హిందువుల మేలును కోరే బీజేపీ అయితే, ఆర్ఎస్ఎస్ అయితే, బజరంగ్ దళ్ అయితే, విహెచ్పి అయితే, హిందువుల అభివృద్ధిని కోరేటటువంటి ఈ సంస్థలు అయితే బీసీల రిజర్వేషన్ కల్పించాలి 52% అని 1950లో రాజ్యాంగం రాసుకున్నాం. నేటి వరకు ఎందుకు అమల్లో రావట్లేదు?